Hi friends, welcome back to our channel. Friends, 10th pass అయిన వాళ్ళకు నిజంగా బంపర్ అవకాశం అండి. ఫ్రెండ్స్, కేవలం 10th pass అయితే నెలకు 45,000కు పైగా జీతంతో క్లర్క్ ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారండి. మామూలుగా 10th pass అయితే ఏ అటెండరో ప్యూనో ఇలాంటి ఉద్యోగాలు ఇస్తారనమాట. కానీ ఇక్కడ క్లర్క్ ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ అండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవడానికి. సో ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకుంటే మీరు చాలా బాధపడతారండి. తప్పకుండా అప్లికేషన్ పెట్టుకొని మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అలాగే మన ఛానల్లో నిన్న ఈవినింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాం, చాలామంది చూసినారు. ఇంకా చూడని వాళ్ళకి చెప్తున్నాను, గవర్నమెంట్ స్కూల్లో కేవలం 10th అర్హతతోనే జనరల్ ఎంప్లాయీ ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు. ఉండడానికి ఇల్లు ఇచ్చి తర్వాత ఫుడ్ కూడా వాళ్ళే పెట్టి 50 ఏళ్ళ వరకు వయసు అర్హతతో కేవలం 10thతోనే గవర్నమెంట్ స్కూల్లో పర్మనెంట్ ఉద్యోగాలండి. మీకు ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇది దానికి సంబంధించిన థంబ్నెయిల్ అనమాట. మన ఛానల్లోకి వెళ్ళినా మీకు కనిపిస్తుంది. తప్పకుండా ఆ వీడియో చూసి మీరు ఆ ఉద్యోగాలు కూడా అప్లికేషన్ పెట్టుకోండి, ఓకేనా? సో ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈ యొక్క జాబ్ ఆపర్చునిటీస్ని మీరు మిస్ చేసుకోవద్దు. మీ లైఫ్ అనేది సెట్ అయిపోతాయండి. కష్టపడండి కొంచెం, తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి, ఓకే? ఇక మా ఎఫర్ట్స్ మీకు నచ్చితే మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ మాత్రమే, లైక్ చేయండి. మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఏంటంటే చాలామంది అన్న మీరు చెప్తున్నారు బాగానే ఉంది, దానికి ఎగ్జామ్స్ ఉంటాయి, అవన్నీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, మాకు ఏ బుక్స్ తీసుకోవాలో తెలియదు, అంటే ఆ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ బుక్స్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది నన్ను క్వశ్చన్ అడుగుతున్నారండి. సో మీకు కూడా ఆ డౌట్ ఉంటే మీరు ఏం టెన్షన్ పడద్దండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో కొన్ని బుక్స్ ట్యాగ్ చేస్తాను నేను. అంటే జనరల్ అవేర్నెస్కి ఏ బుక్ చదవాలి, రీజనింగ్కి ఏ బుక్ చదవాలి, ఇంగ్లీష్కి ఏం చదవాలి, అర్థమెటిక్ ఏం చదవాలి, కరెంట్ అఫైర్స్కి ఏం చదవాలి, ఈ బుక్స్ మీకు కొన్ని ప్రిఫర్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీకు నచ్చితేనే ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు అయితే పర్చేస్ చేయొచ్చు అనమాట, ఓకేనా? అది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. అంటే చాలామందికి ఏ బుక్స్ చదవాలో తెలియదు కాబట్టి వాళ్ళకు నేను ప్రిఫర్ చేస్తున్నాను. కింద లింక్స్ ఉంటాయి. అలాగే ఆ యొక్క 10th క్లాస్తో గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగం సంబంధించిన లింక్ కూడా, వీడియో లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మన ఛానల్లో కూడా వీడియోస్ ఉంటాయి, చూడండి ఒకసారి, ఏవి మిస్ చేసుకోవద్దు. ఇక ఈ జాబ్ నోటిఫికేషన్ విషయానికి వస్తే మనకు ఇది ఏంటంటే Indian Institute of Geo Magnetism అండి, IIGM అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అనమాట. మనకు దేని కింద వర్క్ చేస్తుంది అంటే Ministry of Science and Technology, ఓకేనా? సెంట్రల్ గవర్నమెంట్ అనమాట. ఆల్ ఇండియా పోస్టింగ్ ఉంటుంది, ఓకేనా? ఆల్ ఇండియాలో మన సొంత రాష్ట్రంలో కూడా మనకు పోస్టింగ్ దొరుకుతుందండి. అది నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. కానీ మీకు చెప్పేది నేను ఏంటి అంటే లోయర్ డివిజన్ క్లర్క్ అని చెప్పేసి పే లెవెల్ 2 ప్రకారంగా శాలరీ పే చేస్తున్నారండి. అంటే 19,900 రూపాయలు అనేది బేసిక్ పేనే ఉంటుంది. ఇక అలవెన్సెస్ ఇవన్నీ కూడా కలుపుకొని మన చేతికి 45,000కు పైగా మనం అయితే శాలరీ తీసుకోవచ్చు. ఇది కేవలం 10thతోనే. సో 10thతోనే మనం లోయర్ డివిజన్ క్లర్క్ పోస్ట్ కొట్టచ్చండి. ఇది మీకు మంచి అవకాశం. నిన్న నేను గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగాల గురించి చెప్పాను కదా, అది కూడా మీకు మంచి అవకాశం అండి. సో రెండు పోస్టులు ఉన్నాయండి మనకి ఇక్కడ. ఓకే, ఒకటి ఇది మనకు అన్రిజర్వ్డ్, ఎవ్వరికి రిజర్వ్ చేయలేదు. అంటే మీరు ఎస్సీ అయినా, అంటే ఈ వీడియో చూసేవాళ్ళు చూడండి ఇక్కడ, ఇది మనకు యూఆర్ కింద అంటే అన్రిజర్వ్డ్ అనమాట. సో మీరు ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, లేకపోతే ఓబీసీ అభ్యర్థి అయినా, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి అయినా, లేకపోతే ఓసీ అభ్యర్థి అయినా మీ అందరికీ సమాన అవకాశం ఉంది దీనికి అప్లై చేసుకొని పోటీ పడడానికి. ఎవరికైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళకి జాబ్ వస్తుంది. ఓకే, ఇంకొకటి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్స్ కేటాయించారు. సో ఆ కేటగిరీ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకుని టోటల్గా రెండు ఉద్యోగాలు ఉన్నాయండి. ఈ నోటిఫికేషన్లో మనం ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఈ లోయర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగం గురించే. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా కేవలం 10thతోనే జాబ్ కొట్టచ్చు. ఇంకా ఆ తర్వాత ఇంకేమైనా ఉన్నాయా అంటే, సో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 అని చెప్పేసి పే లెవెల్ 4 ప్రకారంగా దగ్గర దగ్గర వీళ్ళకు 50,000 శాలరీ వస్తుంది చేరగానే. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. దీనికి కూడా రెండు పోస్టులు ఉన్నాయి, రెండు కూడా ఓపెన్ కేటగిరీకి ఇచ్చారండి. సో ఈ రెండు రకాల ఉద్యోగాల్ని ఈ నోటిఫికేషన్లో మనం గమనించవచ్చు. వీటికి తప్పకుండా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డీటెయిల్స్ తెలుసుకుందాం. అంటే ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్లో ఎగ్జాక్ట్గా ఏమి ఇచ్చారు ఏంటి అని చెప్పేసి మనం డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. సో చూడండి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 రెండు పోస్టులు ఉన్నాయి కదా, అన్రిజర్వ్డ్, ఎవ్వరికి కేటాయించబడలేదు. వయసు 18 సంవత్సరాలు మినిమం ఉండాల్సిన వయసు 18 ఏళ్ళు అనమాట. 27 ఏళ్ల వరకు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంటర్ పాస్ అవ్వాలి మీకు, అలాగే షార్ట్ హ్యాండ్ ఖచ్చితంగా వచ్చి ఉండాలండి. ఎందుకంటే సో మనకు స్టెనోగ్రాఫర్ కాబట్టి ఈ స్కిల్ వచ్చిన వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. మంచి శాలరీతో మీకు జాబ్ దొరుకుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం లోయర్ డివిజన్ క్లర్క్ విషయానికి వద్దాం. సో రెండు పోస్టులు, ఒకటి పీడబ్ల్యూడి కేటగిరీ అంటే ఆర్థోపెడికలీ అంటే వికలాంగం ఉంటుంది, శారీరక వికలాంగత్వం ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకొకటి జనరల్ కేటగిరీ అంటే ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మినిమం వయసు 18 ఏళ్ళు ఉండాలి అప్లికేషన్ పెట్టాలంటే. 27 ఏళ్ల వరకు కూడా అప్లికేషన్ మీరు చేయొచ్చండి. దీనికి సో మామూలుగా మనకు 10thతో రావు క్లర్క్ ఉద్యోగాలు, కానీ ఇక్కడ కేవలం 10th మాత్రమే ఇచ్చారు, టైపింగ్ కూడా వచ్చి ఉండాలని చెప్పారు. అంటే మనకేమి సర్టిఫికేట్లు అడగరు కండి, కేవలం టైపింగ్ టెస్ట్ పెడతారు అంతే. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. శాలరీ 19,900 బేసిక్ పే అండి. మంచి శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. 19,900 అంటే అన్ని అలవెన్సెస్ కలుపుకొని మీకు 45,000కు పైగా శాలరీ వస్తుంది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట, ఎగ్జామ్ పెట్టి ఎంపిక చేస్తారు. మనం ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో అప్లై చేయాలి. లింక్ ఇక్కడ ఇచ్చారు చూడండి, నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మన వెబ్సైట్లో చెక్ చేయండి ఒకసారి. మనము ఈ నవంబర్ 10వ తారీఖు నుంచి డిసెంబర్ 10 వరకు, అంటే ఒక్క నెల టైం ఇచ్చారు, డిసెంబర్ 10 వరకు టైం ఉంది. వన్స్ ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు ఆఫ్లైన్లో కూడా హార్డ్ కాపీ పంపించాలండి. సో అది మనము 15th December లోపల పంపించాలి. గుర్తుపెట్టుకోండి, డేట్స్ కన్ఫ్యూజ్ అవ్వద్దు. 10th December లోపల ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అది ప్రింట్అవుట్ తీసుకొని మన జిరాక్స్ కాపీలను కూడా సెల్ఫ్ అటెస్టెడ్ చేసి మనము 15th December లోపల ఇక్కడ అడ్రస్ ఇచ్చారు, దానికి పంపించాలండి. సో చూడండి, స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలంట, ఇంకా వేరే మాధ్యమం ద్వారా పంపించకూడదు. ఆర్డినరీ, రిజిస్టర్, కొరియర్ ఇలాంటివి ఏం చేయొద్దు. స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలి. Register Indian Institute of Geomagnetism, plot number 5, sector 18, Kalamboli highway, New Panvel, Navi Mumbai 410218 అనే అడ్రస్కు ఎన్వలప్ పైన application for the post of అని క్లియర్గా మెన్షన్ చేసి మన printout, xerox copy self attested చేసి సో మనము 15th December లోపల పంపించేయాలండి. సో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అనేది వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు, మీకు ఈమెయిల్ ద్వారా ఇన్ఫార్మ్ చేస్తారనమాట. సో ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలి అంటే so general category, OBC, EWS అభ్యర్థులు 700 రూపాయలు ఫీజు పే చేయాలి. ఆడవాళ్ళు ఏ కేటగిరీ అయినా, అలాగే SC, ST, physically handicapped, ex service mens 500 రూపాయలు ఫీజు పే చేయాలి. ఆన్లైన్లోనే ఈ ఫీజు పే చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్? సో ఈ విధంగా మనం ఈ ఉద్యోగాలకైతే ప్రిపేర్ అవ్వాలండి. సో ఎలాంటివి ప్రిపేర్ అవ్వాలి, ఏ సిలబస్ ప్రిపేర్ అవ్వాలి, బుక్స్ ఏంటి అనే దానికి డిస్క్రిప్షన్లో మీకు ట్యాగ్ చేశాను కొన్ని బుక్కులు, అవి చూసి మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్లిప్కార్ట్ ద్వారా. సో మీకు నేను సజెషన్ చేస్తున్నాను, మీకు నచ్చితేనే వాటిని పర్చేస్ చేసుకోండి, కింద లింక్స్ ఉంటాయన్నమాట. సో క్లియర్ కదా? సో మంచి అవకాశం, ఎవరు మిస్ చేయొద్దని. అలాగే గవర్నమెంట్ స్కూల్లో విడుదలైన ఉద్యోగాలు కూడా తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి. మరొక మంచి జాబ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను. Have a nice day.